అనంతపురం నుంచి అటల్ జీ మోడీజీ సుపరిపాలన యాత్ర ప్రారంభమై అమరావతిలో ముగుస్తుందని బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి డి శ్రీనివాస్ అన్నారు. ఈ మేరకు mangalagiri బీజేపీ కార్యాలయంలో ఆయన మాట్లాడారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు మునగాల నాగేశ్వరరావు, జగ్గారపు శ్రీనివాసరావు, బుద్దంటి రవికిరణ్, తుళ్ళిమిల్లి రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
పివిఎన్ మాధవ్ గారు రాష్ట్ర అధ్యక్షులైన దగ్గర నుండి కూడా భారతీయ జనతా పార్టీని అన్ని వర్గాల ప్రజల్లోకి పార్టీని, పార్టీ సిద్ధాంతాలను విరివిగా తీసుకెళ్తున్నారు. అది మీ అందరూ చూస్తున్నారు. మీడియా ద్వారా కానీ ప్రజలు అన్ని రకాలుగా చేస్తున్న కార్యక్రమాలన్నీ కూడా గమనిస్తున్నారు. ఈరోజు పివిఎన్ మాధవ్ గారు రాష్ట్ర అధ్యక్షుడు అయిన తర్వాత రాష్ట్రం మొత్తం కూడా పర్యటన చేసి భారతీయ జనతా పార్టీ సిద్ధాంతాలని ప్రజల్లోకి తీసుకెళ్ళడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఏ రాష్ట్ర అధ్యక్షుడు చేపట్టని ఒక మహత్తరమైన కార్యక్రమం అదేంటంటే ప్రతి జిల్లాలో దివంగత నేత, మన అందరి ఆరాధ్య దైవం, భారత ప్రధానిగా చేసిన అటల్ బిహారీ వాజ్పేయి గారి విగ్రహాన్ని ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్లో ఆయన విగ్రహాలను నెలకొల్పడం ఇది ఆంధ్రప్రదేశ్ ప్రజల అదృష్టంగా భావిస్తున్నాం. ఎందుకంటే అన్ని వర్గాలు ఆదరించే నాయకుడు అటల్ బిహారీ వాజ్పేయి గారు. ఈరోజు అటల్ మోదీజీ సుపరిపాలన యాత్ర పేరుతో రాష్ట్ర వ్యాప్తంగా ఒక బస్సు యాత్ర చేపడుతున్నారు. దానికి జనసేన నుండి కానీ తెలుగుదేశం పార్టీ నుండి కానీ పూర్తిగా సహకరించడం, వారందరి యొక్క ప్రేమ, వారి పార్టీ అభిమానంతో కూడా మేము ఈ పార్టీ కార్యక్రమాన్ని చేపడుతున్నాం. పివిఎన్ మాధవ్ గారు చేస్తున్న ఈ కార్యక్రమానికి పేద బడుగు బలహీన వర్గాలందరూ కూడా వారిని ఆశీర్వదించాలా, అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొనాలా.
శ్రీ పివిఎన్ మాధవ్ గారు ఎంతో ప్రతిష్టాత్మకంగా అటల్ మోడీజీ సుపరిపాలన బస్సు యాత్ర అనేది చేపట్టడం జరిగింది. మరి భారతదేశంలో ఎంతో మహోన్నతమైనటువంటి వ్యక్తి, ఆజాత శత్రువు అటల్ బిహారీ వాజ్పేయి గారు. ఏ పార్టీలో ఉన్న నాయకుడైనా సరే వాజ్పేయి గారి పేరు చెప్తే వారిని పొగడటమే తప్పితే ఒక్క విమర్శ కూడా ఉండదు. వారు పరిపాలించినటువంటి 5 సంవత్సరాల కాలంలో మరి గతంలో 13 రోజులు చేశారు, తర్వాత 13 నెలలు చేశారు. 1999 నుంచి 2004 వరకు 5 సంవత్సరాల వారు చేసినటువంటి పరిపాలన ఒక సువర్ణ అధ్యాయం లాంటిది. వారు ప్రధానిగా అయిన వెంటనే మనకప్పుడు పాకిస్తాన్ మనపై కాలు దువ్వుతుంటే మరి ఒక శాంతి యాత్ర పేరుతో బస్సు యాత్ర చేశారు. పాకిస్తాన్ వెళ్ళడం జరిగింది. లాహోర్లో అప్పటి పాకిస్తాన్ ప్రధాని, భారత ప్రధాని ఒక శాంతి ఒప్పందం కూడా చేసుకోవడం జరిగింది. అయినప్పటికీ పాకిస్తాన్ మనపైకి కాలుదువ్వి యుద్ధానికి ముందుకు వచ్చింది.